హాయ్ అండి, నమస్తే. సాయి అన్నపూర్ణ కిచెన్. ఈరోజు సింపుల్గా ఈజీగా ఉండ్రాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకుని ఒక గ్లాసు బియ్యం రవ్వ వేసి వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే మూకిట్లో 3 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఒక గ్లాసు బియ్యం రవ్వకి 3 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల శనగపప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసి బాగా మరగనివ్వాలి. ఇందులో వేయించిన బియ్యం నూకను వేయాలి. ఇది కలిపి దగ్గర పడేంత వరకు ఉడికించాలి. ఇలా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఉడికాక కొద్దిగా నెయ్యి కూడా వేసుకోండి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా పెసరపప్పు కూడా వేసుకుని చేసుకోవచ్చండి. బాగా చల్లార్చుకొని వీటిని ఉండలు చేసుకోవాలండి. ఇలా చల్లారిన తర్వాత తీసుకుని ఇలా ఉండలు చేసుకోవాలన్నీ. ఓకే అండి, కుడుములు రెడీ అయిపోయినాయి. ఎంతో ఈజీగా ఉండే, కుక్కర్ లేకుండా, ఇడ్లీ రేకులు లేకుండా ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకునే కుడుములు రెడీ అయిపోయినాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.